ఏపీలో పొత్తులపై ఒకటి రెండు రోజుల్లో bjp క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో పరిస్థితులు, పొత్తులపై bjp అధిష్టానం సమాలోచనలు చేస్తోంది. AP BJP నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న అధిష్టానం పెద్దలు అన్ని అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు లిస్టు రెడీ చేయాలని రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు జారీ చేసింది. పొత్తుపై స్పష్టత కోసం టీడీపీ, జనసేన ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికే ఈ రెండు పార్టీలు కొంతమంది అభ్యర్థులను ప్రకటించాయి. bjp కోరుతున్న స్థానాలను మాత్రం పెండింగ్లో ఉంచాయి. bjp నుంచి స్పష్టత వచ్చాకే ఈ రెండు పార్టీలు ముందడుగు వేయాల్సి ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఏపీలో పొత్తులపై ఒకటి రెండు రోజుల్లో bjp క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ రఫీ, ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో bjp, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయా లేదా అనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే అటు టీడీపీ, జనసేన కలిసి బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు, అభ్యర్థుల జాబితాను ప్రకటించారు, ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ కార్యక్రమాలకు ముందే ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వచ్చి అమిత్ షా నడ్డాలతో కలిసి వెళ్లారు. సో ఆ తర్వాత అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు, పరిస్థితులపై ఎప్పటికప్పుడు bjp దృష్టి సారించింది. అయితే నిన్న bjp కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికంటే ముందు రోజు ప్రత్యేకంగా bjp లో అగ్రనేతగా ఉన్నటువంటి, అంటే జాతీయ స్థాయిలో కీలక నేతగా ఉన్నటువంటి శివప్రకాష్ జీ హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్య నేతలతో ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమావేశం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన పలు కీలక చర్చలు జరిగాయి. పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతల ద్వారా తను చాలా సమాచారాన్ని కూడా సేకరించారు. ఆ తర్వాత ఈ రోజు సైతం శివప్రకాష్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇద్దరు కీలక నేతలతో ప్రత్యేకంగా సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తుంది. సో దాని సారాంశం ప్రకారం ఒకటి రెండు రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో పొత్తులపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అంటే పొత్తు ఉంటుందా లేదంటే ఒంటరిగా వెళ్లాల్సి ఉంటుందా అనే దాని మీద ఒక క్లారిటీ bjp కేంద్ర నాయకత్వం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఈలోగా bjp కి ఒక రాష్ట్ర bjp కి ఒక పని కూడా అప్పచెప్పారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల లిస్ట్ ఒకటి రెడీ చేయాలనే పురమాయించారు. సో దానికి అనుగుణంగానే రేపటి నుంచి bjp రాష్ట్ర నాయకత్వం రెండు రోజుల పాటు ఈ కార్యాచరణ పైన ఒక లిస్టును తయారు చేయబోతుంది. సో ఈలోగా bjp కేంద్ర నాయకత్వం పొత్తులపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. దానికి సంబంధించి అంటే జనసేన ఇప్పటికే ఎన్డీఏలో ఉందని చెప్తున్నారు, bjp నేతలు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ చెప్తున్నారు.
Right
కానీ టీడీపీ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ నిర్ణయానికి కూడా గడువు దగ్గర పడింది అనుకోవచ్చు. రేపు లేదంటే ఎల్లుండి దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రఫీ.
Thanks for updates Raju. Right, అది అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలకు లిస్ట్ రెడీ చేయాలని రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు.